సోము వీర్రాజు గారు, భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షులు, అదేవిధంగా గొట్టుముక్కల రఘురామరాజు గారు, బీఓసిడబ్ల్యూ చైర్మన్, వేగేశ్న వెంకటేశ్వరరాజు గారు, మా టీవీ వెంకటేశ్వరరాజు గారు, దంతులూరు రామలింగరాజు గారు, సోదరి ఉప్పలపాటి శ్యామలాదేవి గారికి, అదేవిధంగా అల్లూరి శ్రీరామరాజు గారు, సీతారామరాజు గారి మనవడు, అదేవిధంగా మిత్రులు కొనకళ్ళ బుల్లయ్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు అందరికీ కూడా, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కృతులు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అల్లూరి సీతారామరాజు భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఒక మోహ మహోజ్వల శక్తి. ఈ దేశానికి సాయుధ పోరాటం ద్వారా మాత్రమే స్వాతంత్రం సాధించగలమనేటువంటి విశ్వాసము, నమ్మకము ఉన్నటువంటి వ్యక్తి. సాయుధ పోరాటం ద్వారా మాత్రమే బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుండి తల్లి భారతి భరతమాతకు విముక్తి కలిగించగలమనేటువంటి నమ్మకం కలిగినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు. ఎక్కడో పుట్టి గిరిజన ప్రాంతాలను అడ్డాగా చేసుకుని ఆ ప్రాంతంలో గిరిజనులు చైతన్యవంతులు చేసి వారు దురలవాట్లను మాన్పించి చైతన్యపరిచి విలువిద్యలు నేర్పి సన్యాసం స్వీకరించి ఆ రోజుల్లో సంస్కృతం నేర్చుకుని ఒక సన్యాసి ఒక సన్యాసిగా స్వామీజీగా విధంగా అనేక రకాలుగా భారత స్వాతంత్ర పోరాటంలో మరుపురానటువంటి ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు అనడంలో ఎవరికి కూడా అనుమానం అవసరం లేదు. అయితే స్వాతంత్రం వచ్చాక చరిత్ర పుటల్లో అల్లూరి సీతారామరాజు గారికి దక్కవలసినటువంటి గౌరవం దక్కలేదు అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఒక అల్లూరి సీతారామరాజు గారికే కాదు, చాలా మంది వాస్తవంగా దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అనేక మంది వ్యక్తులకు ఈ దేశ చరిత్ర పుస్తకాల్లో సరైనటువంటి ప్రాధాన్యత లభించలేదు, ఇవ్వలేదు అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గుర్తించాలి. దీనికి ఆనాటి పాలకులు కారణం అనేటువంటి విషయాన్ని కూడా మనం అంతా కూడా గమనించాలి. ఈ విధంగా సీతారామరాజు భారతదేశం యొక్క స్వాతంత్ర ఉద్యమంలో చేయబోయేటటువంటి కార్యక్రమాలను ముందే ప్రకటించి ఒక దమ్మున్నటువంటి పోరాటం చేసినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు మాత్రమే అనేటువంటి విషయాన్ని మనం ఎవరు కూడా మర్చిపోనక్కర్లేదు. ఏదైతే రంపచోడవరం పోలీస్ స్టేషన్ మీద కానీ, రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్ మీద కానీ, అడ్డతీగల పోలీస్ స్టేషన్ మీద కానీ పలానా తేదీన పలానా సమయానికి పలానా గంటలో పలానా నిమిషంలో మేము దాడి చేస్తామని ముందుగానే ప్రకటించి అనుకున్న సమయానికి అనుకున్న నిమిషానికి దాడి చేసి పోలీసు స్టేషన్ మీద దాడి చేసినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు అనేటువంటి విషయం మర్చిపో. ఈ విధంగా స్ఫూర్తి నింపినటువంటి అల్లూరి సీతారామరాజు ఇరవై ఏళ్ల వయసులోనే ప్రాణాలు కోల్పోవడం దేశం కోసం మనందరికీ కూడా తెలుసు. అయితే ఆయన తాలూకు ఆలోచనలు ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం. దేశం కోసం ఆయన ఏ విధంగా త్యాగం చేశాడో ఆ త్యాగంలో ఐదు శాతం పది శాతం మనంతా కూడా చేయడానికి సిద్ధంగా ఉండవలసినటువంటి అవసరం. ఈవేళ అల్లూరి సీతారామరాజు గారికి దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు వచ్చిందనేటువంటి విషయాన్ని మీరంతా కూడా గమనించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కారణంగా ఏదైతే ఆజాదీ కా అమృత మహోత్సవం కారణంగా భారతదేశానికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది, స్వాతంత్రం వచ్చినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ విధంగా ప్రముఖులను గుర్తించి పెద్ద ఎత్తున గౌరవించడం ద్వారా ఇవాళ అల్లూరి సీతారామరాజుకి ఒకప్పుడు సినిమా ద్వారా తెలిసినటువంటి అల్లూరి సీతారామరాజు, లేకపోతే ఒక గోదావరి జిల్లాలో తెలిసినటువంటి అల్లూరి సీతారామరాజు, ఆంధ్రప్రదేశ్లో తెలిసినటువంటి అల్లూరి సీతారామరాజు ఇవాళ యావత్ భారతదేశంలో అల్లూరి సీతారామరాజును తలుచుకునేటువంటి సందర్భం వచ్చింది అంటే అది భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి వల్ల అనేటువంటి విషయం మనంతా కూడా గమనించాలి. ఆజాదీ కా అమృతోత్సవంలో భాగంగా గౌరవ కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారి సారథ్యంలో భీమవరంలో నెలకొల్పినటువంటి ముప్పై అడుగుల విగ్రహాన్ని సాక్షాత్తు ప్రధానమంత్రి గారు వచ్చి ఆవిష్కరించడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మీడియా సంస్థలు దాన్ని కవర్ చేయడం ద్వారా, అంతేకాదు అల్లూరి సీతారామరాజు గారి గురించి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎర్రకోట మీద జెండా ఎగురవేసినటువంటి సందర్భంలో ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా మన్ కీ బాత్ కార్యక్రమంలో అల్లూరి సీతారామరాజు గారి గురించి ప్రస్తావించడం జరిగింది.
అదేవిధంగా ఈ రాష్ట్రంలో వెనుకబడిన క్షత్రియ కోసం క్షత్రియ కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయం కూడా గుర్తు తెచ్చుకోవాలి. అంటే అల్లూరి సీతారామరాజు గారు కేవలం క్షత్రియుడికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు అనేటువంటి విషయం కూడా ఇక్కడ మనం ఆలోచన చేయాలా. అల్లూరి సీతారామరాజు యావత్ భారతదేశానికి సంబంధించిన గౌరవింపదగినటువంటి వ్యక్తి అనేటువంటి విషయాన్ని కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఈ విధంగా ఇవాళ విజయనగరం ఎయిర్పోర్ట్ పేరు పెట్టడం ద్వారా ఆయన పేరు ప్రకటించగానే నేను ముఖ్యమంత్రి గారిని కలిసి అభినందించాను. విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారిని కలిసి అభినందించారు. అంతేకాదు, రాబోయేటువంటి రోజుల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి విలువైనటువంటి స్థలాన్ని అల్లూరి సీతారామరాజుకి ఒక దానికి కేటాయిస్తాననేటువంటి హామీని కూడా ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో మూడు ఎకరాల స్థలాన్ని అక్కడ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో నేను కూడా ఆ సభకి సమావేశానికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ మనంతా ఆలోచించవలసినటువంటి విషయం, అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం పెట్టడం ద్వారా మాత్రమే, అల్లూరి సీతారామరాజు గారి గురించి పదే పదే మనం ఉపన్యాసాలు ఇవ్వగలిగినట్టు మాత్రాన మన యొక్క బాధ్యత తీరిపోదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. ఆయన తాలూకు ఆశయాల్ని, సిద్ధాంతాల్ని ముందుకు తీసుకోవాలనేటువంటి ఆలోచన మనం చేయాలి. ఈవేళ స్వాతంత్రం కోసం పోరాటం చేయవలసినటువంటి అవసరం లేదు, ప్రాణత్యాగాలు చేసినటువంటి అవసరం కూడా లేదు. కానీ దేశం కోసం, ధర్మం కోసం మన వంతు బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలి. దేశానికి అవసరమైనప్పుడు మన యొక్క పౌరులుగా మన యొక్క బాధ్యతని నిర్వర్తించాలి అనేటువంటి విషయంలో మనంతా కూడా చిత్తశుద్ధితో ఉండాలి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాం మీ అందరి దగ్గర. సమాజ సేవలో మన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను చైతన్యపరచడం ద్వారా, అణగారిన అట్టడుగునటువంటి ప్రజలకి మన యొక్క సహాయాన్ని అందించడం ద్వారా ఇవాళ దేశం ప్రమా